Welcome to NHRC Aksharajyothi news channel. నేను మీ తాటిపాముల రాజ్యలక్ష్మి. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్ దేవాలయాలు, పాఠశాల, ఆసుపత్రుల దగ్గర మాంసాహారం అమ్మొద్దు. తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. సీరియల్ నటుడు ప్రభాకర్ కొడుకు హీరో చంద్రహాస్పై మాదాపూర్ స్టేషన్లో కేసు నమోదు. బిట్స్ హైదరాబాద్కు 36 కోట్ల భారీ విరాళం చంద్ గర్గ్ దంపతులు. కూకట్పల్లి వృత్తి ధర్మం చాటుకున్న పోలీసులు, పోయిందనుకున్న బ్యాగ్ అప్పజెప్పిన పోలీసులు, కృతజ్ఞతలు తెలిపిన మహిళ. మంథని మాజీ ఎమ్మెల్యే రాంరెడ్డి పార్థివ దేహానికి నివాళులర్పించిన మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. గోదావరిఖని కార్మికులే సింగరేణి సంస్థకు మూల స్తంభాలు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. జగిత్యాల ఈవీఎంలు భద్రపరిచిన గోదామును తనిఖీ చేసిన జిల్లా collector B Satyaprasad. Peddapalli Congress party municipality అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించండి, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. మంచిర్యాల పోలింగ్ ప్రక్రియ పకడ్బందీగా చేపట్టాలి, జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కుమార్ దీపక్. రాజన్న సిరిసిల్ల అక్రమ నగదు, మద్యం రవాణాను సమర్థవంతంగా అరికట్టాలి. చెక్ పోస్టుల వద్ద విధులలో ఉన్న అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి. వెంకటాపూర్ వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ తనిఖీ చేసిన జిల్లా SP Mahesh B Geete. 8 Incline colony Ramagundam 16వ division municipal ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు మరియు ఐఎన్టీయూసీ నాయకులు. మల్యాలలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం. మంగపేట కోమటిపల్లి ఆశ్రమ పాఠశాలలో స్వయం పరిపాలనా దినోత్సవం. ములుగు కార్మికులకు, రైతులకు ఉరితాడుగా మారిన 4 లేబర్ కోడ్స్, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా వారికి వేతనాలు చెల్లించాలి, జిల్లా ప్రధాన కార్యదర్శి జంపాల రవీందర్. భద్రాద్రి కొత్తగూడెం గ్రామసభ గ్రామ పాలనలో ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది, జానంపేట సర్పంచ్ ఉమామహేశ్వరి. కరీంనగర్ భర్త వేధింపులు భరించలేక వివాహిత శిరీషారాణి ఆత్మహత్య, భర్త కిషోర్పై కేసు నమోదు. వరంగల్ బస్టాప్లో మరచిపోయిన సంచి కొట్టేసి కటకటాల పాలు, చోరీ కేసులో భార్యాభర్తల అరెస్ట్. మహబూబాబాద్ అరుదైన రెండు తలల పాము కలకలం, విక్రయించేందుకు యత్నిస్తుండగా పట్టుకున్న అటవీ శాఖ అధికారులు. వర్ధన్నపేట మున్సిపల్ ఎన్నికల బరిలో తండ్రి కొడుకుల పోటీ, వేరువేరు వార్డులలో తండ్రి సారయ్య, కొడుకు శ్యామ్ పోటీ.
గద్వాల జాతీయ మానవ హక్కుల కమిటీ ఉమ్మడి పాలమూరు జిల్లా నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల బద్దయ్య దంపతులకు ఘన సన్మానం. ప్రఖ్యాత ఆలంపూర్, బీచుపల్లి ఆలయాల్లో ప్రత్యేక పూజలు.